ఇవాళ మా MLA KALERU VENKATESH గారు మరియు నేను ఈ కార్పొరేటర్గా విజయ్ కుమార్ గౌడ్ ఇక్కడ పాదయాత్ర చేయడం జరిగింది. మా డివిజన్ అధ్యక్షులు ప్లస్ మా జనరల్ సెక్రటరీ మరియు బస్తీ ప్రజలు, నాయకులు, అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా వచ్చారు. ఇలా వారి ప్రజలందరూ వారి వారి సమస్యలు తెలుపుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ ఫ్లైఓవర్ దిక్కని ఇక్కడ వాటర్ పొల్యూషన్ ఉన్నది. ఆ వాటర్ పొల్యూషన్ చాలా తీవ్రంగా ఉన్నది. దీన్ని మా అధికారులకు చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని దాని మీద కొత్త కొత్త వాటర్, కొత్త డ్రైనేజ్ అని వేయిస్తామని, అలాగే కొన్ని రోడ్డు మరమ్మతులు ఉన్నాయి, దాన్ని కూడా క్లియర్ చేయమని చెప్పాము. అలాగే చెట్లు కూడా ఇంట్లో కొమ్మలు ఇంటి మీదకి వచ్చేసి కొమ్మల మీదకి వచ్చి బిల్డింగ్లు డిస్టర్బ్ చేస్తున్నాయి. దాన్ని కూడా వాళ్ళు కూడా స్పందించి ఇమీడియట్లీ వాళ్ళని ఏబిడిఎన్ పిలిపించి వర్క్ చేయడం స్టార్ట్ అయింది. జిహెచ్ఎంసీ వాళ్ళు చెట్లు కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లో ప్రెషర్ కూడా, వాటర్లో ప్రెషర్ వస్తుందని చెప్పి కూడా చాలా ఏళ్ళని చెప్తున్నారు. దానికి కూడా అధికారులు స్పందించి వాటర్ ఒక అర్ధ గంట తొందర ఎక్కువ పెడతామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అలాగే హై ప్రెషర్తోని దీనికి అధికారులకు కానీ, మరి మా నాయకులకు కానీ, మా డివిజన్ ప్రజలకు కానీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరు సహాయ సహకారాలు చేసినందుకు చాలా ధన్యవాదాలు.